హలో అండి, నమస్తే, welcome to lkschannel. Friends, ఇక్కడ చూసే ఆవులన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయండి. ఇవి వచ్చి మనకు punganuru, Chittoor district, Andhra Pradesh లో ఉన్నాయి. ఇవి వచ్చి మనకి లక్ష్మీపతి డైరీ ఫార్మ్ నుంచి అయితే అమ్మకానికి ఉన్నాయండి. సో డీటెయిల్డ్గా మనం వాళ్ళని అడుగుదాము, ఏం రేట్లు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయని. హలో నమస్తే అన్న, ఎన్ని ఆవులు ఉన్నాయన్న మన దగ్గర?
20 ఉండా అన్న,
ఇప్పుడు ఈ బ్యాచ్ వచ్చింది 20 ఆవులు వచ్చాయా?
20 ఆవులు వచ్చినాయి.
ఏ జాతి ఆవులు ఉన్నాయన్న దీంట్లో ఎక్కువ?
HF, Jersey, Holstein, red and Jersey, HF అన్నీ ఉంటాయి.
Okay, HF, Jersey, Holstein అన్నీ ఉంటాయి అన్న. మన దగ్గర సంవత్సరం అంతా ఉంటాయనా?
ఎప్పుడు ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
కంటిన్యూగా ఉంటాయి. ఓకే, ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి మన దగ్గర?
రేట్లు 55,000 నీకు స్టార్టింగ్, 1.10 దాకా ఉంటాయన్న, ఉంటాయి.
ఓకే, 1,10,000 వరకు ఉంటాయి. ఓకే, పాలు కెపాసిటీ ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ వరకు ఉంటాయన్నా?
కాళ్ళకి ఒక 6 లీటర్లు నీకా 13 లీటర్లు దాకా.
పాలు 6 నుంచి 13 లీటర్లు. సో అదే అనమాట. సో ఇంకా ఇప్పుడు ఉండే ఆవులు డీటెయిల్గా కనుక్కుందాం. ముందుగా యావ చూద్దామండి. రెడ్ అండ్ వైట్లో ఉండదు. ఇది హెచ్ఎఫ్ జెర్సీ అని కనుక్కుందాం. అన్న, జెర్సీనా హెచ్ఎఫ్? ఇది red and వైట్లో ఉండే Jersey, Red and జెర్సీనా?
ఇది red and Jersey, red and Jersey.
Okay, యావని చూసుకోవచ్చండి. రెడ్ అండ్ జెర్సీ చెప్తున్నాడు. ఇది సూటావా పాలావనా?
ఇది సూట్ ఆవు.
సూటావో. ఓకే, ఎన్నో అవుతావనా?
ఇది రెండో ఈత తరుపు, 6 పళ్ళు.
రెండో ఈత. రెండో ఈత, 6 బుళ్ళు. ఎన్ని రోజులు అయినొచ్చనా?
ఒక 10 రోజుల్లో అయింది.
10 రోజులు టైము. ఓకే, పాలు ఈంతే పాలు ఎంత రావచ్చన్నా?
10 రోజులు వెనక్కి 9 ఇంకా 10 లీటర్లు.
9 నుంచి 10 లీటర్లు. సో చూసుకోవచ్చండి. యా వచ్చి సెకండ్ లాక్టేషన్ ఆవు చెప్తున్నారు. 9 నుంచి 10 లీటర్లు అనేది పూట మీద రావచ్చని చెప్తున్నారండి.
సైజ్ ఆవు, సైజు బాగుంది.
సో అప్పుడైతే మనకి రోజు మీద వచ్చి ఒక 18 నుంచి 20 లీటర్ల మధ్యలో రావచ్చు అని చెప్తున్నారండి. ఒక యావరేజ్గా ప్రైస్ ఏం చెప్తారండి దీన్ని?
రేటా 65 ఇంకా 70 వరకు.
65 నుంచి 70 వరకు. ఓకే, మొత్తం ఆవులు ఉన్నాయి. దీన్ని మాత్రం అయితే ఏం చెప్తారు?
దీన్ని మాత్రమే చెప్తా ఉంటుంది.
65 నుంచి 70 బేరం చేసుకోవచ్చు. సో చెప్పే రేట్ వచ్చి 70 లోపల అని చెప్తారండి.
చేసుకో.
70,000 లోపల బిలో అని చెప్తారు. సో చెప్పిన రేట్ కంటే ఇక్కడికి వచ్చి మీరు బేరం చేసుకోవచ్చండి. వాళ్ళ నెంబర్ అనేది టైటిల్ ఇస్తామండి.
పళ్ళు చూపిద్దామా?
పళ్ళు ఏం అవసరం లేదు. ఎన్ని బళ్ళతో ఉంటుంది?
6 పళ్ళు.
6 బళ్ళతో ఉంది. 6 బళ్ళతో అయితే ఉండదని చెప్తానండి. ఆవు పొదుగునర వాళ్ళంతా కూడా చూసుకోవచ్చు. సో యావ అనమాట మనకి ఒక 10 రోజులు అని టైం చెప్తానండి. సో వారం 10 రోజులు ఈంతో చెప్తున్నారు. సో ఈ లోపల మనకు పాల కెపాసిటీగా పెరిగేదాన్ని కూడా పొదుగుగా ఇదవుతుందండి. ఓకే, నెక్స్ట్ దాన్ని చూద్దామన్నా.
చూడండి, ఇది హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ క్రాస్,
ఇదేమన్నా ఇది హెచ్ఎఫ్. సో ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఎన్నో అవుతావనా?
రెండో ఈత.
రెండో ఈత. ఓకే, సూటావా పాలావా? ఎన్నింటిదా?
సూట్ అవన్నీ వారం 10 రోజులు.
సూటావా. ఎన్ని రోజులు వినొచ్చన్నా? వారం 10 రోజులు. సో వారం 10 రోజులు అనే టైం చెప్తారండి. యావని చూసుకోవచ్చు. సూటావు చెప్తున్నారు, రెండో ఈతావు. సో పొద్దుగంతా కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఆవును ఇక్కడికి వచ్చి అన్ని విధాలు మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో పొద్దున్నరాలంతా కూడా దీని పాల కెపాసిటీ ఈంతే ఎంత ఉండొచ్చన్నా? ఒక అంచనాకి 6 నుంచి 9 లీటర్లు.
ఇది 6 ఇంకా 9 వరకు ఉంటుంది.
సో 6 లీటర్ల నుంచి 9 లీటర్లు అనేది
మనము దానికి మెయింటెనెన్స్ బట్టి.
మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ ఇటు అటు ఉంటుంది. అప్పుడు మనకు 12 లీటర్ల నుంచి 18 లీటర్ల వరకు అనేది దీని పాల కెపాసిటీ అని చెప్తారండి. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న? రేట్ ఎంత మాత్రం ఉండొచ్చు?
రేటు 60 ఇంకా 75.
60-70 మధ్యలో ఉంటుంది.
70, 60, 70.
సో 60-70 మధ్యలో అనేది ఈ ఆవునైతే ప్రైస్ చెప్తానండి. సో మీరు ఇంకా కూడా వ్యాపారం చేసుకోవచ్చండి. చెప్పింది ఏం ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అనేది ఉంటుంది. ఇదన్నా అవుతావన్నా?
ఇది రెండో ఈత.
రెండో అవుతావు. ఓకే, సూట్ అవ్వు కదనా?
సూట్ అవే.
హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఆప్ క్రాస్ ఇది కూడా.
HF cross. So HF cross అండి, సూట్ అవే, రెండో ఈత ఆవు చెప్తున్నారు. ఇది కూడా వ్యాపారానికి అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, మీరంతా కూడా చెక్ చేసుకోవచ్చు. పొదుగు పొదుగున్నరాలంతా చూసుకోవచ్చండి. సో ఇది దీని పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు ఒక అంచనాకి?
ఇది 9 లీటర్లు ఉంటుంది.
9 లీటర్లు. సో పూట మీద మనకు వచ్చి 9 లీటర్లు అనేది చెప్తారండి. సో ఒక లీటర్ ఇటు అటు మీ మెయింటెనెన్స్ బట్టి అని చెప్తారు. సో 18 లీటర్లు అనేది రోజు మీద రావచ్చు అని చెప్తానండి. సో మీ కెపాసిటీ, పాల కెపాసిటీ పెంచుకోవడానికి మీ మెయింటెనెన్స్ బట్టి, మీరు వేసే ఫీడింగ్ని బట్టి, తిండిని బట్టి అనేది ఒక లీటర్ ఇటు అటు ఉంటుంది.
మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. అవునండి.
ఓకేనా? ఇది ఎంత ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
అది 70, 75 మధ్య.
70-75 మధ్యలో అని చెప్తారండి. 70-75 thousand below అని చెప్తారు. సో చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి వ్యాపారం అని చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇదేనా?
ఇది
ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
ఇది HF cross.
HF cross. ఎన్నో అవుతావు ఇది?
రెండో ఈత ఇది కూడా.
రెండో అవుతావు. సో చూసుకోవచ్చండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్, రెండో అవుతావు చెప్తున్నారు. సో ఇది కూడా సూట్ అవ్వ కదనా? సూట్ అవ్వ కదనా? సూట్ అవ్వ కదా ఇది?
సూట్ అవే.
ఎన్ని రోజులు లేనొచ్చన్నా?
వారం లోపల
వారం రోజుల లోపల. ఓకే, పాలు ఎంత ఉండొచ్చు అన్న? ఎంత కెపాసిటీ ఉండొచ్చు పాల కెపాసిటీ?
8, 9.
8-9. సో 8-9 లీటర్లు ఆ విధంగా ఉండొచ్చు అని చెప్తానండి. యావని ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న రేటు?
రేటు 65 ఇంకా 70.
65-70. సో 65-70 మధ్యలో అనేది రావచ్చు అని చెప్తానండి. సో ఈ ఆవులన్నీ కూడా మీరు బేరం చేసుకోవచ్చండి. సో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మీరు రేట్లు అనేవి మాట్లాడుకొని తగ్గించుకొని తీసుకోవచ్చండి. ఓకే, ఇదేనా సూటావా పాలావా?
ఇది సూట్ అవ్వండి.
సూటావా. ఎన్నో అవుతావన్నా?
ఇది రెండో ఈత అండి.
రెండో అయితే. సో మొత్తం అన్నీ ఎక్కువ రెండో ఈతలు, రెండో ఈతలేనా?
రెండో ఈత, అన్నీ రెండో ఈత, అన్నీ రెండో ఈత. మూడో ఈత ఉంటే నేనే చెప్తాను.
ఓకే, రెండో ఈత ఉండి. సో మూడో ఈత అంటే చెప్తామని చెప్తున్నారు. ఇది కూడా సూటావే. ఎన్ని రోజులు అయినా ఇది?
ఇది ఒక 10 రోజులు పడుతుంది, 10-15 రోజులు.
10 రోజులు, 10-15 రోజులు నేను చెప్తానండి. సో పొద్దుగా అంతా కూడా చెక్ చేసుకోవచ్చు. పాలు ఎంత రావచ్చు అన్న? ఇంతే
పాలు ఒక 7 లీటర్లు, 8 లీటర్లు.
7-8. సో 7 లీటర్ల నుంచి 8 లీటర్లు అనేది రావచ్చు అని చెప్తానండి. అప్పుడు పూట మీద వచ్చి మనకు 14 నుంచి ఒక 18 లీటర్లు ఆ మధ్యలో రావచ్చు అని చెప్తానండి. ఈ ఆవును వచ్చేసరికి మనకి రేట్ ఏమాత్రం ఉండొచ్చన్న?
ఒక 65, 70.
65-70. సో 65 నుంచి 70 మధ్యలో అయితే ఉండదని చెప్తానండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఇదేనా HF cross?
ఇదే HF cross.
Okay, ఇది రెండు అయితేనా? మూడో అయితా?
ఇది రెండో ఈత ఇది కూడా.
రెండో ఈత సూట్ అవ్వండి. రెండో ఈత ఆవు చెప్తుండ్రు.
సూట్.
ఇది కూడా సూట్ ఆవు చెప్తున్నాడు. సో దగ్గరలో ఎంత ఉంది అనమాట. ఎన్ని రోజులు ఉండొచ్చు అన్న టైము?
ఒక 10 రోజులు ఉంటుంది.
ఓ 10 రోజులు. సో 10 డేస్ అనే టైం చెప్తారండి.
ముందు ఈనింది కాబట్టి బిన్నే సంఖ బాగా వచ్చేస్తుంది
ఓకే, ముందు ఈనింది కాబట్టి ఇప్పుడు ఇంకా పొదుగు తొందరగా పెడుతుంటారు, దగ్గరలోనే పెట్టేస్తుంది.
తొందరగా పెట్టేస్తుంది.
ఓకే, ఎంత మాత్రం ఉండొచ్చు అన్న పాల కెపాసిటీ దీనికి?
ఇది 7, 8.
7-8. సో 7 లీటర్ల నుంచి 8 లీటర్ అనేది రావచ్చు అని చెప్తున్నాడు. 16 లీటర్ అనేది రోజు మీద పాల కెపాసిటీ అని చెప్తారండి. రేట్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
రేట్ 65, 70.
65-70 మధ్యలో ఉంటుంది. సో 65-70 మధ్యలో అనేది దీని రేట్ కూడా చెప్తున్నారండి. సో దాని తర్వాత చూద్దాం. ఇది కొంచెం హెవీగా ఉంది. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాసే.
హెచ్ఎఫ్ క్రాసే. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసే అండి. సెకండ్ లాక్టేషన్ కదా, ఇది రెండు అయితే కదనా?
రెండో అయితే కదా ఇది కూడా.
ఇది రెండు.
సో రెండో అయితే అండి. ఇది కూడా సూట్ అవే, దగ్గరలో యూనిట్ ఉంది. ఇది ఎన్ని రోజులు పట్టచ్చు అన్న?
ఇది ఒక 10 రోజులు మినిమం అంతే.
10 రోజులు టైము. సో 10 రోజులు అని టైం చెప్తున్నాను. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
9 లీటర్లు వస్తుంది
9 లీటర్లు. సో రోజు మీద వచ్చి మనకు 18 లీటర్లు చెప్తారు, పూట మీద వచ్చి 9 లీటర్లు అని చెప్తారండి.
పూట.
సో 1 లీటర్ ఎటు ఒకటి మీ మెయింటెనెన్స్ బట్టి అని చెప్తున్నారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
75, 80 మధ్యలో.
75. సో 75, 80 మధ్యలో అనేది రేటు చెప్తానండి. సో చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి మీరు బేరం చేసుకొని తగ్గించుకొని మాట్లాడుకోవచ్చండి.
అవును
ఏ ఆవైనా కూడా మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఎక్కడ ఫిక్స్డ్ రేట్లు ఏమి ఉండవు.
అవును.
ఒక 5,000 10,000 ఎక్కువ చెప్తారు, ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక బార్గింగ్లు ఉంటాయి కాబట్టి. సో దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇదన్నా హెచ్ఎఫ్ క్రాసా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్.
HF cross. ఇది చూసే ఆవు హెచ్ఎఫ్ క్రాస్ అండి.
ఇది కూడా
ఇది కూడా మంచి సైజులో ఉంది. సో ఇది కూడా దగ్గరలో యూనిట్ ఉంది. సూట్ ఆవు ఎన్నో అవుతా ఉన్నాయి ఇది?
రెండో ఈత ఇది కూడా
రెండో అయితేనా? ఓకే, ఇది కూడా సెకండ్ లాక్టేషన్గా చెప్తున్నారండి. సో పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న ఇది?
7, 8
7, 8. సో 7 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో రావచ్చు అని చెప్తారండి. మనకు ఒక 10-15 రోజులు అనేది టైం అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు.
ఉంటుంది.
ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
75.
75, 75,000 అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ చూస్తాను, ఇది కూడా మంచి సైజులో ఉంది, భారీ సైజులో ఉంది. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసే కదనా?
అవును, HF cross.
HF cross suit అవ్వ కదనా?
సూట్ అవే.
ఎన్ని రోజులు అయినొచ్చనా?
ఒక వారం 10 రోజులు
వారం 10 రోజులు. సో అన్నీ కూడా మనకు వారం 10 రోజులు ఈనే అవ్వాలండి. సో ఒక 2-3 రోజులు ఇటు అటు ఉండొచ్చు.
అంతే అంతే.
సో ఒక 15 రోజుల లోపల, 2 వారాల లోపల ఈనే అవ్వాలన్నమాట అన్నీ.
చేది అట్లా లేపున అట్లా ఆవు లేపు.
సో చూసుకోవచ్చు, ఇది కూడా సూట్ అవ్వనండి. మీరంతా కూడా పొద్దుకంతా కూడా చెక్ చేసుకోవచ్చు. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న దీనికి?
ఇది 10 లీటర్లు ఉందండి.
10 లీటర్లు. సో మనకు రోజు మీద వచ్చి 20 లీటర్లు చెప్తారండి, పూట మీద వచ్చి 10 లీటర్లు అని చెప్తారు. సో 1 లీటర్ ఇటు అటు మీ మెయింటెనెన్స్ బట్టి అని చెప్తున్నారు. ఇది కూడా వ్యాపారానికి ఉందన్నమాట. ఏం ప్రైస్ ఏం చెప్తారన్న?
75, 80.
75, 80. సో 70 నుంచి 80 మధ్యలో అని చెప్తారని చెప్పడం.
75, 80 మధ్య.
ఓకే, సో చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి 60, 65 నుంచి స్టార్ట్ అయితే 80 వరకు అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా ఇక్కడ ఉన్నారు.
యావలన్నీ కూడా వ్యాపారానికి ఉన్నాయి. వీళ్ళ దగ్గర కంటిన్యూగా సంవత్సరం అంతా ఉంటాయండి. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఏ వాళ్ళు కూడా మన సో ఇక్కడ చూస్తున్నది ఇవన్నీ జెర్సీలుగా కనిపిస్తున్నాయండి మనకు.
ఇవి మనమే. అదే జెర్సీలు పక్కన కట్టినాము.
ఇది వచ్చి మనకు జెర్సీ అనేది కొంచెం సపరేట్గా పక్కన కట్టేసి పెట్టినారు. ఈ జెర్సీలు కూడా మనకు దగ్గర దగ్గర 3-4 ఆవులు ఉన్నాయి. చూద్దాం. ఇది ఎన్నో అవుతా అన్న? ఇది రెండో అవుతా, సెకండ్ లాక్టేషన్ జెర్సీ అండి.
ఇది రెండో ఈతను.
సూట్ అవ్వ కదా ఇది?
సూట్ అవే.
ఎన్ని రోజులు లేనొచ్చన్నా?
ఇది 10 రోజులు.
10 రోజులు టైం. సో చూసుకోవచ్చండి, ఒక 10 రోజులు అని టైం చెప్తారు, వారం 10 రోజులు అని చెప్తారు.
10 రోజుల టైం.
పాలు ఎంత రావచ్చన్నా?
6, 7.
6, 7. ఓకే, సో చూసుకోవచ్చండి. ఇది వచ్చి మనకి ఇది కూడా వ్యాపారానికి ఉంది.
ఆమెను పట్టుకో ఒక చేత్తో.
రేట్ ఏం చెప్పారన్నా?
ఇదా 65, 70.
65, 70 మధ్యలో అనేది రేటు చెప్తారండి. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి.
ఆ చేత్తో ముగ్గుదాడు పట్టుకోరా తిరుక్కొని.
65, 70 మధ్యలో అనేది చెప్తారండి. వ్యాపారం అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో దాని తర్వాత చూద్దాం.
ఏ ఇట్లా తిరుక్కో నువ్వు.
ఇదన్నా ఈనట్టుంది, దేనితోడు ఇది? ఇదోడు దీనితోడా?
ఏది దీని దూడ
ఓకే, యావ అయితే ఈనట్టుంది. ఏ రోజు ఎప్పుడు ఈనిందన్నా?
తెల్లవారిందని ఈరోజు దూడంగా చూడాల మనము.
తెల్లారు, ఈరోజు తెల్లారని. ఏం దూడన్నా? ఏం దూడ ఉంది?
ఓకే, సో పేయ దూడ అండి.
పేదూడ.
సో ఆవు దూడ రెండు అయితే అమ్మకానికి ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఇప్పుడే అయినింది అంటున్నాడు. ఎన్నో అవుతానా ఇది?
ఇది మూడో ఈతను.
మూడో ఈత. ఓకే, పాలు ఎంత ఉండొచ్చనా ఒక అంచనాకి మీకు?
పాలు 8, 9.
9, 8, 9 లీటర్లు అని చెప్తారండి. సో జున్ను పాలు మనకు ఒక 4-5 లీటర్లు ఇప్పుడు కూడా రావచ్చు. ఈ రోజు ఈనిందని చెప్తాంటారు మార్నింగే. ప్రైస్ ఏమాత్రం ఉంటుందన్నా?
65, 70.
65-70. సో 65-70 వేల రూపాయలు అనేది చెప్తారండి. సో తగ్గించుకొని మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దాని తర్వాత చూద్దాం. ఇది భారీ సైజులో ఉంది జెర్సీ ఇది కూడా. సో ఇది చూద్దామండి.
జెర్సీ.
ఇది ఎన్నో అవుతానా?
ఇది మూడో ఈత.
మూడో ఈత. సూట్ అవ్వ కదనా?
సూట్ అవే.
సూట్ అవ్వండి. మూడో ఈతకి చెప్తారు. ఇంకా ఒక 10 రోజులు టైం పడుతుందా? 15 రోజులు పడుతుందా?
10 రోజులు
10 రోజులు. సరే, ఒక వారం నుంచి 2 వారాల మధ్యలో నేను చెప్తారండి. పాలు ఎంత రావచ్చట?
పాలు 8, 8 లీటర్లు, 8 లీటర్.
8. ఓకే, 8-9 లీటర్లు అని చెప్తారండి. రోజు మీద వచ్చి మనకు 16 నుంచి 17 లీటర్లు ఆ విధంగా చెప్తారు.
సైజ్ బాగుంది ఆవు.
భారీ సైజులో ఉంది. ప్రైస్ ఏం చెప్తారు, రేట్ ఏం చెప్తారండి దీన్ని?
75.
75, 75,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. ఇక్కడ చూసే ఆవులన్నీ కూడా ఒక అప్రాక్సిమేట్ రేట్లు అయితే చెప్పామండి. ఇందులో హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ, జెర్సీ క్రాస్, అన్ని రకాల పాల ఆవులు ఉన్నాయి, సూటి ఆవులు ఉన్నాయండి. ఇప్పుడే ఈ రోజు ఈ నుండి ఆవులు కూడా ఉన్నాయి. మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ వచ్చండి. వీళ్ళ నెంబర్ అయితే టైటిల్ ఇస్తాను. కంటిన్యూగా అన్న దగ్గర అయితే ఉంటాయండి.
ఇంకా అవి ఉన్నాయి కదా.
ఇవి కూడా?
అవి మనవే.
ఓకే, ఇక్కడ చూస్తాను ఇంకొక 4 ఆవులు ఉన్నాయండి. ఈ ఆవు నుంచి కూడా చూద్దాం. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాసు. ఇది కూడా సూట్ ఆవు కదనా?
ఏమన్నా ఈనింది ఇది?
ఈనిందా?
ఈనింది.
ఓకే, ఏం దూడనా?
కోడదూడ.
కోడి దూడ. సో ఈనింది కోడి దూడ అని చెప్తానండి. ఎంత వస్తానన్న పాలు?
7 7 వస్తుంది. 7 7.
7-7 వస్తాయి. 14 లీటర్ అనేది రోజు మీద వస్తాయని చెప్తానండి.
జున్నుపాలే ఇప్పుడు, జున్నుపాలు.
పూటకొచ్చి 7 లీటర్లు అనేది జున్ను పాలు అయితే వచ్చి అని చెప్తున్నాడు. ఒళ్ళు ఆడితే ఇంకా లీటర్ పెరగచ్చునా?
పెరగచ్చు.
1 లీటర్ అనేది పెరగచ్చు అని చెప్తాను.
పెరగచ్చు.
రేట్ ఏం చెప్తారండి దీన్ని?
75.
75, 75,000 అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకు హెచ్ఎఫ్ క్రాస్ అండి. సో దాని తర్వాత చూద్దాం. ఇవి 3 7 చూస్తున్నాను ఈ వీడియోలో. ఈ 3 ఆవులు జెర్సీ క్రాస్గా ఉన్నట్టున్నాడు.
జెర్సీ Holstein mix.
Jersey Holstein mix అని చెప్తున్నాడు. ఇది ఎన్నో అవుతావనా?
ఇది రెండో ఈత.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అవ్వండి ఇది. సో ఇదైతే వ్యాపారానికి ఉంది. సూట్ అవ్వ కదా?
సూట్ అవే.
సూట్ అవ్వండి. దగ్గరలో యూనిట్గా ఉంది.
సూట్.
అంతా ఒక 10 రోజులు 2 వారాల లోపల అయితే యూనిట్గా ఉంది ఇది. చూడొచ్చు. పాల కెపాసిటీ ఎంత రావచ్చు అన్న?
6, 7 గట్టిగా.
6-7 లీటర్లు అని చెప్తారండి. అప్పుడు రోజు మీద వచ్చి మనకి 12 నుంచి 14 లీటర్లు అని చెప్తారు. ప్రైస్ ఏమాత్రం ఉండొచ్చు అన్న?
65.
65, 65 ఆ విధంగా చెప్తానండి. సో చెప్పిన దానికంటే వ్యాపారం చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటుంది. జెర్సీ క్రాస్ అన్న ఇది హోలిస్టన్ క్రాసా?
ఇది Holstein cross.
Holstein cross. So Jersey Holstein క్రాస్గా చెప్తానండి. యావు చూసుకోవచ్చు. సూట్ అవనా ఇదే?
ఈనింది పేదూడ.
ఈనింది. ఎప్పుడు ఈరోజా నిన్న?
ఈరోజు తెల్లవారు ఈనింది.
ఈరోజు తెల్లారిందా? ఓకే, పేదోడితో ఉందని చెప్తానండి. రెండో అయితే మూడో అవుతానా?
మూడో ఈత.
మూడో అవుతా. ఓకే, మూడో ఈతగా చెప్తాడు. జున్ను పాలు ఎంత వస్తున్నాను ఇప్పుడు?
5 5 వస్తుంది.
5-5 జున్ను పాలు. మనకు ఒళ్ళు ఆడితే ఎంత మాత్రం ఉండొచ్చన్న?
ఒక 7 లీటర్లు.
7 లీటర్లు. సో 7 లీటర్లు అనేది మనకు పూట మీద చెప్తారండి. 14 లీటర్లు అనేది దీని పాల కెపాసిటీ రోజు మీద చెప్తారు. ప్రైస్ ఏమాత్రం చెప్తారన్నా? రేట్ ఏం చెప్తారు?
60, 65.
60-65 మధ్యలో అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. 60-65 థౌసండ్ మధ్యలో అయితే ఉండదన్నమాట. ఇక్కడ చూసాను, ఇది కూడా హోలిస్టన్ జెర్సీ క్రాస్ ఉన్నట్టు ఉండదు. ఇది సూట్ అవ్వ కదనా?
ఇది సూట్ అవ్వ.
ఎన్ని రోజులు లేనొచ్చన్నా?
ఒక 10 రోజుల్లో అయింది.
10 రోజులు టైం అని చెప్తారండి. సూట్ అవి ఇది కూడా మనకు పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
పాలు 9-10 ఉందండి.
9-10 ఉంటుంది. ఓకే, 9-10 లీటర్లు అని చెప్తానండి. అప్పుడు మనకు 18 నుంచి 20 లీటర్ల మధ్యలో అనేది రోజు మీద రావచ్చు అని చెప్తున్నారు. జెర్సీ క్రాసు ఒక 2 వారాలు లేదంటే 1.5 వారము 15 రోజుల మధ్యలో అయితే యూనిట్గా ఉండాలని చెప్తున్నాడు.
రెండో ఈత.
రెండో ఈత అవ్వండి. ప్రైస్ ఏం చెప్పారన్న రేటు?
రెండో ఈత 75 అట్లా ఇస్తుంది.
75 అటు చెప్తానండి. సో 75 బిలో చెప్తాను, 75,000 లోపల అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, ఏదైనా కూడా తగ్గింపు అనేది ఉంటుంది. వచ్చి మన దగ్గర చూసేద్దాం.
అన్నీ ఒకసారి అట్లా బాగా చేయండి.
ఇంకా అడ్రస్ ఒకసారి చూసుకుంటే లక్ష్మీపతి డైరీ ఫామ్ అండి, punganuru. అన్నోళ్ళ దగ్గర కంటిన్యూగా సంవత్సరం అంతా పాలావులు ఉంటాయి. మీకు ఎవరైనా కావాలంటే అన్నతో కాంటాక్ట్ వచ్చండి డైరెక్ట్గా.